ఇందుకూరుపేట మండలంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. భీం భారత్ సంస్థ ఆధ్వర్యంలో మండలంలోని పాకవారిపాలెం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చిత్రపటానికి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమం కోసం పోరాడిన యోధుడు అంబేద్కర్ అని కొనియాడారు. విద్యార్థి దశ నుంచే కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ప్రశంసించారు.
భారతరత్న బాబాసాహెబ్ ప్రపంచ విజ్ఞాని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 135వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఇందుకూరుపేట మండలం డేవిస్పేట పంచాయతీ పాగావారిపాలెం గ్రామం వద్దనున్న అంబేద్కర్ విగ్రహం నుంచి ఇందుకూరుపేట మెయిన్ సర్కిల్లో ఉన్నటువంటి అంబేద్కర్ విగ్రహం వరకు బైక్ ర్యాలీని భీమ్ భారత్ సైనిక్ సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సంస్థకి మిగిలిన ప్రజా సంస్థల యొక్క సంయుక్త ఐక్య వేదిక ఆధ్వర్యంలో నేడు ఈ కార్యక్రమాన్ని నిర్వహించాము. ముఖ్యంగా మనం మాట్లాడుకోవాల్సింది ఎస్సీ వర్గీకరణ అనే అంశంలో భారతదేశం మొత్తం అట్టుడికిపోతోంది. ఎస్సీ వర్గీకరణకి కొంతమంది ప్రజా సంఘాల నేతలు, దళిత సంఘాల నేతలు వ్యతిరేకిస్తూ ఉంటే, కొంతమంది ప్రజా సంఘాల నేతలు, కొంతమంది దళిత సంఘాల నేతలు ఆమోదిస్తూ ఉన్నారు. ఈ సమయంలో ముఖ్యంగా మనం ఆలోచించాల్సింది సామాజిక న్యాయం ఎక్కడ జరుగుతుందో అక్కడే భీమ్ భారత్ సైనిక్ కానీ తోటి అనుబంధ సంస్థలు కానీ ఉంటాయనేది నేను స్పష్టం చేస్తున్నాను. సామాజిక న్యాయం అంటే అందరికీ ఒకేలా న్యాయం జరగాలి. చిన్నవాడైనా పెద్దవాడైనా ఒకే న్యాయం ఉండాలి. ఆ న్యాయం కోసం చేసినటువంటి ఈ చట్టం చట్టబద్ధత తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతూ ఉన్నాం. విభజన చేయడం తప్పు కాదు, విభజన చేసే అంశాలలో కొన్ని లోపభూయిష్టంగా ఉన్నాయని చెప్పేసి మా దృష్టికి వచ్చింది. ఆ లోపభూయిష్టాలని ప్రభుత్వం పెద్ద మనసు చేసుకొని సవరించి వర్గీకరణ అంశాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ వారసులకు మా సంస్థ తరపున మేము ఇచ్చేటటువంటి సందేశం, అందరూ విద్యను అభ్యసించాలి. విద్య ద్వారానే సామాజికంగా, రాజకీయంగా, ఆర్థికంగా మనం అభివృద్ధి చెందుతాము. దీనికి ఐకాన్గా ఉన్నటువంటి బాబాసాహెబ్ చదువుకున్న ఆ చదువే మనకి ఆదర్శం. ఆ చదువుతోనే మనం ఉన్నత శిఖరాలను అధిరోహించగలం. ఈ సందర్భంగా యువత అందరూ కూడా బాగా చదువుకొని ఉన్నత స్థానాలను అందుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. జై భీమ్!
Hi Nellore, please subscribe to N3 TV.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం. నెల్లూరు.